ఈరోజు మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా మష్రూమ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలాగే మష్రూమ్ ఎలా క్లీన్ చేయాలి, అసలు వీటిని ఎలా యూజ్ చేయాలి, కూర మంచి రుచిగా వచ్చేలా ఎలా వండుకోవాలో చూపిస్తాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్ని తీసుకున్నాను. మష్రూమ్ని క్లీన్ చేయడానికి ముందుగా కడిగి తీసుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ను తీసుకొని ఇలా చేత్తో రబ్ చేయగానే దానిపైన ఉన్న దట్టి పొర అనేది వస్తుంది. ఇలా కొంచెం కష్టంగా అనిపిస్తే చాకుతో ఇలా అనగానే ఊడొస్తుంది. ఇలా తీయడం వల్ల కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పుట్టగొడుగులు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అది మన బ్రెయిన్ని హెల్దీగా ఉంచడానికి ఉంటుంది. అలాగే క్యాన్సర్ రాకుండా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలో విటమిన్ డి ఉండడం వల్ల ఇంట్లో ఉండే వారికి ఇలా ఫుడ్లో తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇవి ఉడికాక చిన్నగా అవుతాయి కాబట్టి కొంచెం పెద్దగా ఉంటే త్రీ పీసులుగాను, చిన్నగా ఉంటే టూ పీసులుగాను కట్ చేసుకోవాలి, లేదా ఫోర్ పీసులుగాను కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వీటిని ముందుగానే ఒక వాటర్లో సాల్ట్ వేసి వీటిని వేయడం వల్ల నల్లగా కాకుండా మనకు హెల్ప్ చేస్తాయి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ మష్రూమ్ని అందులో వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక్క రెండు లేదా మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవడం ఫ్రై చేసుకోండి. అందులో కొన్ని వాటర్ వస్తాయి. అలాగే వాటర్తో సహా తీసి పక్కన పెట్టుకోండి.
మష్రూమ్స్ ఇలా ఆయిల్.
ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. స్మెల్ అనేది రాదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందులో వాటర్ వచ్చేదంటే వాటర్తో సహా గిన్నెలు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇదే ప్యాన్లో ఇంకో టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో స్పైసెస్, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బగారా ఆకు వేసి అది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక మీరు మనం గ్రేవీ కోసం కాబట్టి ఎంత వీలైతే అంత సన్నగా ఉల్లిపాయలు తరిగి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం టమాటాలు మిక్సీ చేసుకుందాము. అందులో టమాటాలు, వెల్లుల్లి, అల్లం, కొంచెం జీడిపప్పు పలుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన దాన్ని ఈ ఫ్రై అయిన ఆనియన్లో వేసి ఇది పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. రుచికి తగినంత రెండు టేబుల్ స్పూన్ల కారం, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్ వాటర్తో సహా వేసేయాలి. ఒక రెండు నిమిషాలు కలిపాక ఇందులో కొత్తిమీర వేసి కలిపి ఒక రెండు రెండు నుంచి ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాక ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీనికి తగినన్ని వాటర్ వేయాలి. వాటర్ వేసి మరొక టెన్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే చూసారు కదా చక్కటి, మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంతలో, లేదు కొంచెం పల్చగా ఉండాలంటే ఇలా బంద్ చేసుకోండి, లేదు చిక్కగా అంటే ఇంకాసేపు ఉంచితే చక్కటి మష్రూమ్ కర్రీ అయితే రెడీ. ఎంతో టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇది అయితే హెల్త్కి చాలా మంచిది ఇంట్లో ఉండే వారికి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎండలో వెళ్ళలేరు కదా, డి విటమిన్ కోసమని ఈ కర్రీ తింటే చాలా మంచిది హెల్త్కు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో ఎలా ఉందో అది కూడా చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ కన్నా సూపర్గా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ.